ఇప్పుడు రాబోతున్నటువంటి అప్కమింగ్ మూవీస్లో ఏది భయ్యా అంటే బాగా అయితే ఉస్తాద్ భగత్ సింగ్ గురించి అయితే చాలా బాగా వెయిట్ చేస్తున్నారు. సో ఈ కంప్లీట్లీ ఏంటంటే ఇప్పుడు హరీష్ శంకర్ గారు అయితే ఇప్పుడైతే ఈ మూవీ నుంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అదిరిపోయే క్లైమాక్స్ అయితే మూవీ అయితే ఆల్మోస్ట్ ప్రీ క్లైమాక్స్కి అయితే చేసుకున్న చేరుకుందని చెప్పి. సో కంప్లీట్లీ చూసుకున్నట్లయితే ఇప్పుడైతే రిలీజ్ అయిన టైమ్స్ రిలీజ్ ఉంటే హరిహర వీరమల్లు తర్వాత అయితే ఉస్తాద్ భగత్ సింగ్ అండ్ అలాగే ఓజీ మెయిన్లీ భయ్య ఓజీ మూవీ కోసం అయితే చాలా లిటిల్ వెయిట్ చేస్తున్నారు ఆడియన్స్ అయితే. సో లిటరలీ నేను కూడా చాలా అంటే చాలా డీటెయిల్గా వెయిట్ చేస్తున్నాను ఆ మూవీ ఓజీ కోసం అయితే. సో ఇంక సుజిత్ గారి డైరెక్షన్లో రాబోతుంది. అండ్ దాని తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ కూడా ముందు నుంచి మంచి హైప్ అయితే ఉంది. సో ఈ మూవీకి సంబంధించిన ఒక పిక్ అయితే షేర్ చేసుకునే బాగా మూవీ టీం అయితే ఎంజాయ్ చేస్తున్నారు. సో ఆ కంప్లీట్ పిక్ అనేది ఇప్పుడైతే బాగా అంటే బాగా వైరల్ అవుతుంది. సో ఆ పిక్ అనేది ఇప్పుడు మనం డిస్ప్లే మీద చేస్తున్నాం కదా, సో ఈ పిక్ అయితే బాగా వైరల్ అయితే అవడం జరుగుతుంది. సో ఈ మూవీలో మనకి ఉస్తాద్ భగత్ సింగ్ అయితే మనకి మన పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ పోలీస్ గెటప్ అయితే కనిపిపోతున్నారు. సో ఆన్ స్క్రీన్స్ మీద దద్దరిల్లిపోద్ది ఈ బొమ్మ కూడా. సో వీటిని అప్డేట్స్ అనేవి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి అప్డేట్ చేస్తూనే ఉంటాను కాబట్టి కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షార్ట్ లైక్ చేసుకొని. అండ్ మీరేమనుకుంటున్నారు అప్కమింగ్ మూవీస్లో ఓజీ అండ్ ఉస్తాద్ భగత్ సింగ్ దేనికోసం లీగలీ వెయిట్ చేస్తున్నారు, కామెంట్ సెక్షన్లో మన సబ్స్క్రైబర్స్తో షేర్ చేసుకోండి.